నమస్తే అండి. శ్రీరెడ్డి గురించి మాట్లాడవలసి వస్తుంది అని అనుకోలేదు. ఎందుకంటే ఆమె అంటే అసలు ఎవరు కూడా ఇష్టపడరు, అందులో నేను ఉన్నాను. కానీ ఈమెని మొన్న 5-6 రోజుల ముందు కూడా అరెస్ట్ చేసేస్తున్నారు, అరెస్టు కన్ఫాము, ఈమె జైల్లో ఊచ లెక్క పెడుతుంది అన్నారు. ఏమైంది అయితే తెలీదు. అనంతపురం జిల్లాలో ఒక వ్యక్తి ఈమె పైన కంప్లైంట్ పెట్టడం, 2-3 సెక్షన్లపై కేసు నమోదు చేయటం, చెన్నైలో ఉంటున్న ఈ శ్రీరెడ్డి ఆ విషయం తెలుసుకుని నేను చనిపోతున్నా, నేను బతకను, అలాగే ఇలాగని చెప్పి అవాకులు చవాకులు పేలింది. నేనైతే అనుకున్నా నిజంగా అది చనిపోతుందా ఏంటి, ఇంతలాగా భయపడిందా అని అయితే అనుకున్నాను. కట్ చేస్తే 6 రోజుల క్రితం పూజ చేసుకున్నాను నేనని చెప్పి, ఏం చేస్తారు రండి, దమ్ము ఏంటో ఏం చేసుకోండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని, కళ్యాణ్ గారిని అవాకులు చవాకులు అయితే పేలుతూ మాట్లాడుతుంది. వారం రోజుల మునుపు నేను చనిపోతాను, నాకు భయం ఉంది, నన్ను మర్డర్ చేస్తారు, ఇంకా సో అండ్ సోని ఇష్టానుసారంగా మాట్లాడిన మనిషి, నేను చనిపోతున్నానన్న మనిషి ఫ్రైడే శుక్రవారం నాడు నేను ఆంధ్రాకు వచ్చాను, ఏం చేసుకుంటారో చేసుకోండి అని చెప్పి దాని ఇష్టానుసారంగా మాట్లాడింది. అసలు ఈ శ్రీరెడ్డి ఎక్కడి నుంచి వచ్చింది, ఏ ఊరు నుంచి వచ్చింది, అసలు తిన బ్యాక్గ్రౌండ్ ఏంటి అని చాలామందికి కూడా తెలుసు. తెలియని వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి ఈమె వివరాలు చెప్తున్నా. ఈమె తూర్పుగోదావరి జిల్లాలో కొంకుదురు అనే విలేజ్లో పుట్టింది, రెడ్డిస్ ఫ్యామిలీలో. చాలా పద్ధతి గల ఫ్యామిలీలో పుట్టింది. వాళ్ళ సాంప్రదాయాలు, ఇంట్లో పూజలు పునస్కారాలు, చాలా సాంప్రదాయమైన కుటుంబం. తండ్రి గారు వెంకటేశ్వర రెడ్డి గారు, ఆయన ఒకరి విషయం తీయటం కానీ ఏమీ ఉండదు, ఆయన పైన ఆయన చూసుకుంటమే. ఎంత పద్ధతిగా ఉన్నారంటే ఇంట్లో టీవీలు కానీ పేపర్లు కానీ అసలు ఏమి ఎలాంటివి కూడా ఉండని కుటుంబంలో పుట్టిన ఈమె చిన్నప్పటి నుంచే ఆ పెదాలకు రంగులు వేసుకుంటాం, ఏదో ఒక బ్యూటిఫుల్ గర్ల్లా ఫీల్ అయిపోవటం అలా చేసింది. ఇదే ప్రాసెస్లో ఉండగా తను ఇంట్లో వద్దని చెప్పినా సరే వినేది కాదు. బ్యూటీ పార్లర్ అయితే పెట్టింది, పెళ్ళి కూడా చేసుకుందా, భర్తను వదిలేసింది. ఒక బిడ్డ ఉంది, బిడ్డ భర్త దగ్గర ఉన్నాడు అంటారు, అది ఎంతవరకు కరెక్టో తెలియదు కానీ పెళ్ళి అయితే అయ్యింది. ఈమెను భరించలేక తల్లిదండ్రులతో పాటు కూడా భర్త వదిలేశాడు. భర్త వదిలేసిన తర్వాత హైదరాబాదు ఎవరి ద్వారా వచ్చింది, సాక్షి టీవీ ఛానల్లో యాంకర్గా వచ్చింది. వచ్చిన తర్వాత మళ్ళీ సినిమాల్లో అవకాశం ఎలా వస్తుందని ట్రై చేసింది. మహా మహా అందగత్తెలకే ఛాన్సులు లేక వెనక్కి తిరిగిపోయే రోజులు. అలాంటిది ఈమె చామంచాయ కలరు అంత బ్యూటిఫుల్ ఫేస్ అయితే కాదు, కానీ ట్రై చేసింది. కానీ అందరూ కూడా ఈమెని అవకాశం ఇస్తామని చెప్పి ఆశలు పెట్టి ఈమెని యూజ్ చేసుకోవడం తప్పించి కానీ ఈమెకి సరైన అవకాశాలు అయితే ఎవరు కూడా ఇవ్వలేరు. అరాకొర చిన్న చిన్న వేషాలు ఏదో వేసింది ఒకటి రెండు సినిమాల్లో, అవి కూడా ఆమెకు అంత గుర్తింపు అయితే రాలేదు. ఇలాగే ఈ ప్రొఫెషన్లో ఉండగానే ఇంక రోజున టూ మచ్ అర్ధనగ్నం ఆ ప్రదర్శనతో ఒక టీవీ ఒక సినిమా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఈమె రాద్ధాంతం చేయటం, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈమెని ఖండించటం, దాదాపు 800 మంది కూడా ఈమెతో ఏమైనా సినిమాలు వస్తే మేము చేయమని ఒక రూల్ ఒక విధానం అమలుపరుచుకోవటం, అలాగే ఇంకా పేటరేగిపోయింది. అప్పట్లో 6 సంవత్సరాల క్రితం మహిళా సంఘాలు అందరూ కూడా ఏం చేశారో ఏంటో తెలియదు కానీ ఈమెని బట్టలు దుస్తులు వస్త్రధారణ అయితే మార్చుకోమని చెప్పారు. వాళ్ళ మాటలు కూడా ఏమీ వినలేదు. వినలేనప్పుడు లాగి నాలుగు ఇవ్వటం మానేసేసి ఇప్పటికీ కూడా లేడీస్ మహిళా సంఘాలు ఏం చేస్తున్నారైతే నాకైతే తెలియదు. ఇంత అసభ్యంగా ఇప్పుడు ఇలాంటి శ్రీరెడ్లు సోషల్ మీడియాలో చాలామంది ఉన్నారు. అసలు డ్యాన్స్లని వాళ్ళ పాటలు అని చెప్పి వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటే ఇన్నాళ్ళు ఒక్క శ్రీరెడ్డే కాదు, ఇప్పుడు చాలామంది శ్రీరెడ్లు ఉన్నారు అనిపిస్తుంది. కానీ ఈమె ఎంత దారుణంగా, ఈమె ఎంత చండాలంగా డ్రెస్ సెన్స్ కానీ మాట్లాడే విధానం కానీ ఇంకొకరు ఉంటారని ప్రతి ఒక్కరు అంటూ ఉంటారు. పొరపాటున ఈమె వీడియో ఏదైనా వచ్చిందంటే అది చూడాల్సి వచ్చిందంటే కనుక కర్మ కాలిపోద్ది ఎవరికైనా సరే, అంత భయంకరంగా ఉంటుంది. సాటి మగోళ్ళు కూడా ఎవరు కూడా ఇలాంటి దారుణాలు వినలేరు, చూడలేరు. ఒక మగాడు కూడా, ఆడవాళ్లే కాదు మగాళ్ళు, సాటి మగాళ్ళు కానీ సాటి ఆడవాళ్ళు కానీ ఎవరు కూడా ఈమె వీడియోస్ అనేది ఎవరు కూడా చూడలేరు. చూసినా వాళ్ళు కర్మ అనుకుని వీడియోలోంచి బయటకు వచ్చేస్తారు కానీ ఆమె ఎవరు చూడరు. కానీ 60 లక్షల మంది ఫాలోవర్స్ ఎలా ఉన్నారో తెలియదు. ఇప్పుడు మీకు ఇష్టమైన చంద్రబాబుని, మీకు ఇష్టమైన పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి తల్లితో సహా తిట్టిపోస్తుంటే ఆమెకి 60 లక్షల మంది ఫాలోవర్స్ ఎలా ఉన్నారు? ఎంత ఎక్కువ అలాంటి పర్సన్ ఎంటర్టైన్ చేస్తున్నారు? ఆ మీడియాలో వచ్చిన తర్వాత మీరు రిపోర్ట్ కొడితే ఆ యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇంత పబ్లిసిటీ ఆమెకు వచ్చేదా? మనలో కూడా మిస్టేక్ ఉందండి. నేనైతే ఆమె వీడియోస్లో ఏమన్నా సరే నేను రిపోర్ట్ కొట్టేస్తూ ఉంటాను నేను. కానీ అందరూ ఎందుకు చేయట్లేదు, ఎందుకు ఎంటర్టైన్ అవుతున్నారు?
ఇలాంటి ఆడవాళ్ళు మన ఈదిలోనో మన ఊర్లో ఉంటే మనకి చాలా సిగ్గుచేటు. కానీ ఇలాంటి ఆడది రాష్ట్రానికి సరిపడ ఒక ఆడది ఉంది. కానీ ఇప్పుడు ప్రతి చోట కూడా ఇలాంటి శ్రీరెడ్లు ఉన్నారు, కాదంటలేదు. కానీ ఇంత దరిద్రంగా, ఇంత గలీజ్గా, ఇంత వరస్ట్గా ఆమె మాట్లాడే భాష కానీ మాట్లాడే విధానం కానీ మగవాళ్ళు కూడా తల దించుకుంటారు, అంత అసభ్యకరంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా పవన్ గారిని పావలా అని, బాబు గారినేమో బొల్లని, ఇంక ఇలాగా చాలా చండాలంగా నీచ నికృష్టంగా తిట్టాలంటే ఈమె సాటి ఎవరూ కాదు, రోజా కూడా సరిపోదు, అంత దారుణంగా తిడుతూ ఉంటుంది. అలాంటి ఈమెని ఎవరు ఎందుకు కూడా కంట్రోల్ చేయలేకపోతున్నారు. రాష్ట్రాన్ని బాబు గారు, కళ్యాణ్ బాబు గారు తలుచుకుంటే రాష్ట్రాన్ని శాసించే పొజిషన్లో ఉన్నారు, దేశాన్ని శాసించే పొజిషన్లో ఉన్నారు బాబు గారు. ఈయన ఒక్క చిటికేస్తే ఈమె జీవితం సర్వనాశనం అయిపోద్ది, లైఫ్ లాంగ్ జైల్లోనే కూర్చోబెట్టచ్చు. అంత వరస్ట్గా ఉన్న ఈమె బ్యాక్గ్రౌండ్ ఏమైనా కరెక్ట్గా ఉందంటే అది లేదు. రాణా బ్రదరుతో ఉన్న ఫొటోస్ లీకేజ్ చేసింది. ఇంకా తర్వాత చాలామంది కూడా ఈమె ఫొటోసు ఇంకేం బయట పెడద్దని చెప్పి చాలామంది కూడా అలర్ట్ అయ్యారు. అప్పట్లో అలర్ట్ అయ్యారు. వన్ పర్సన్ అయితే 5 నుంచి 10 కోట్ల వరకు ఇచ్చి, నువ్వు ఇక్కడ హైదరాబాద్లో అయితే ఉండొద్దు, నువ్వు చెన్నై వెళ్ళిపో అని చెప్పి ఆమెను చెన్నై పంపించేస్తే అక్కడ స్టాలిన్ అనే హీరోని, అలాగే విశాల్ని, వీళ్ళపైన కూడా అలాగే ఈమె లేనిపోయిన అవాకులు చవాకులు మాట్లాడటం జరిగింది. ఇక్కడ తెలుగు ఇండస్ట్రీలో చాలామందిని, హీరో నానిని కూడా బయటకు లాగింది ఈమె విషయంలో. ఇలా చాలామంది సెలబ్రిటీస్ కనిపించిన వాళ్ళు కనిపించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాగే తమిళనాడులో అప్పుడు ఈమెని ఒక అతను వేసాని పిలవటం, వేసానందుకు ఆమె కేసు పెట్టడం, అవన్నీ రచ్చ జరిగింది. తర్వాత ఈమె అక్కడ తమిళనాడులో ఛానల్ పెట్టింది. అది కూడా చాలా చండాలమైన అసభ్యకరమైన డ్రెస్సింగ్తో ఈమె ఛానల్ పెట్టి రన్ చేసింది. వ్యూస్ అయితే బాగానే వస్తున్నాయి. అంటే జనాలు అనొచ్చు, మేము 60 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నా, లేకపోతే మేము ఎంతమంది చూస్తున్నా, ఎంటర్టైన్ చేస్తున్నాం కాబట్టి చూస్తుంది అంటారు. కానీ ఇలాంటి పర్సన్ ఎంటర్టైన్ చేయకండి. ఎందుకంటే ఇలాగ మన నాయకుల్ని, మన కుటుంబంలో ఉన్న వ్యక్తుల్ని మనం ఎలాగ అభిమానిస్తామో అలాగే రాష్ట్రాన్ని పరిపాలించే నాయకులండి వాళ్ళు, కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కానీ, ఇలాంటి పెద్ద పెద్ద నాయకుల్ని నోటికి ఇష్టానుసారంగా అరే పొరే అని అది తిడుతుంటే, మన ఇంట్లో మన తండ్రినో మన తోడబుట్టిన వ్యక్తినో ఇలా తిడుతూ ఉంటే మనం ఊరుకుంటామండి? అలాంటి రాష్ట్ర నాయకుల్ని అంటే ఈమెని తలుచుకుంటే ఏదైనా చేయించగల సిచ్యువేషను ఉంది. కానీ పిల్లిపైన అది ఎలకపైన బ్రహ్మాస్త్రం అన్నట్టుగా ఇలాంటి వ్యక్తిని దృష్టిలోకి తీసుకుంటుంది మన అధినాయకులు. కానీ అదే ఆసరాగా తీసుకుని అవాకులు చవాకులు పేలుతూ ఉంది. అలాగే గత వారం రోజుల ముందు నేను వరలక్ష్మి పూజ చేసుకున్నాను, ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను ఇక్కడికి వచ్చాను ఆంధ్ర అలా ఇలా అని మాట్లాడిన వ్యక్తి వెనక ఎలాంటి వ్యక్తులు ఉన్నారు? కొన్నాళ్ళు వైసీపీకి సపోర్టుగా మాట్లాడింది, బీజేపీకి సపోర్టుగా మాట్లాడింది. ఇప్పుడు తర్వాత వైసీపీ వాళ్ళని కూడా నాకేమీ డబ్బులు ఇవ్వట్లేదు, మాకు మెయింటెనెన్స్ వెళ్ళట్లేదు, మిమ్మల్ని నమ్ముకున్నామని చెప్పి ఎదురు తిరిగింది. ఇప్పుడు మళ్ళీ ఎవరు అండదండలతో మీరు ఏం చేస్తారో చేసుకోండి అని మాట్లాడుతూ ఉంది. ఈమెకి మరి 5 కోట్ల నుంచి 10 కోట్ల వరకు ఇచ్చినవి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని పంపించిన వ్యక్తి ఇచ్చిన డబ్బుతో ఆమె అక్కడ మంచి లగ్జరీ హౌస్ లీడ్ చేసింది. చాలా కాస్ట్లీ కార్లు ఆమె ఇంట్లో ఉన్నాయి. అలాగే ఈమె చెప్తుంది ఓపెన్గా, నాకు ఆ ఫ్రెండ్ ఉన్నాడు, ఈ ఫ్రెండ్ అని చెప్పి చాలా చండాలంగా మాట్లాడుతుంది. దయచేసి మన నాయకులపైన, మీలో చాలామంది పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఉంటారు, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు ఉంటారు. ఆమె పెట్టే వీడియోస్ని ఏమైనా సరే రిపోర్ట్ కొట్టేస్తే, ఒక రిపోర్ట్లు ఒక వీడియోస్కి కానీ ఎక్కువ వెళ్తూ ఉన్నాయంటే ఆ ఛానలే తీసి పాడేస్తూ ఉంటారు. ఇలాంటి వ్యక్తుల్ని జనజీవన స్రవంతిలోకి రానివ్వకూడదు. ఏం చేస్తాండి మెగాస్టారు తల్లి, ఆమె ఎప్పుడూ కూడా ఇంట్లోంచి బయటకు రాదు. ఆమె ఆ ముగ్గురు హీరోల్ని ఇండస్ట్రీకి ఇచ్చిన మాతృమూర్తిని కూడా మాట్లాడింది. అప్పుడైనా మీరు బాధపడట్లేదా? ఇలాంటి వ్యక్తికి కామెంట్లు, నెగిటివ్ కామెంట్లు పెట్టి మీ నిరసన వ్యక్తం చేయకండి. దయచేసి ఈమె ఏ వీడియోలు పెట్టినా సోషల్ మీడియాలో రిపోర్ట్ కొట్టేయండి. ఆమె ఛానల్ ఉండకూడదు, ఈ ఛానల్ కాదు ఇంకో ఛానల్ పెడదు, అలానే చేయండి. కానీ పాపం పండే వరకు కూడా రోజులు సాగుతూనే ఉంటాయి. ఏదో రోజున ఈమె అయితే కనుక చాలా తీవ్రమైన పరిణామాలు అయితే ఎదుర్కొంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే నాయకులు మంచితనంతో ఒకటండి, మన టీడీపీ, జనసేన, బీజేపీ మన ఉమ్మడి కూటమిలో ఉన్న వాళ్ళందరూ కూడా గొడవల మనుషులు కాదు కాబట్టి, ఒక మనిషిని చంపేసే సంస్కృతి మన పార్టీలకు లేవు కాబట్టి మేము ఇంకా బతుకుంది. అదే కనుక కళ్యాణ్ గారి అభిమానులు కానీ, చంద్రబాబు నాయుడు గారి అభిమానులు కానీ వీళ్ళలాగా మూర్ఖుల్లాగా మర్డర్లు చేసే వ్యక్తుల్లాగా ఉన్నట్లయితే ఈమెకు ఆమె ఎప్పుడూ కూడా డెడ్ బాడీ కూడా కనిపించకుండా చేసేద్దరండి. కానీ అలాంటి నేర ప్రవృత్తి అయితే మన టీడీపీ జనసేనలో లేరండి. ఎందుకంటే బీజేపీలో ఎక్కువ టార్గెట్ అయితే ఎవరిని ఎక్కువ చేయలేదు, కానీ ఎక్కువ టార్గెట్ చేసింది చంద్రబాబు నాయుడు గారిని, కళ్యాణ్ గారిని. కాబట్టి దయచేసి అర్థం చేసుకుని ఇలాంటి వాళ్ళని ఖండిస్తారని చెప్పి, వీడియోలు రిపోర్ట్ కొడతారని చెప్పి నేను కోరుకుంటున్నానండి. Thank you so much.